Jagan మేలుకోవాలి, త్వరగా కోలుకోవాలి, రెండు జరగాలి. మేలుకోవడం అంటే ఆయన ఒకసారి ఏం జరిగింది, జరిగిన తప్పుల మీద విశ్లేషించుకోవాలి, పునఃపరిశీలించుకోవాలి, రియలైజ్ అవ్వాలి. ఇక కోలుకోవడం అంటే ఆయన చాలా బాధలో ఉన్నారు, చాలా విషాదంలో ఉన్నారు, ఆయన చాలా ఆవేదనకు లోనవుతున్నారు, ఆవేదనకు గురవుతున్నారు. కానీ ఇప్పుడు ఆవేదన పడాల్సిన అవసరం కాదు, ఆవేదన చెందాల్సిన అవసరం కాదు. రాజకీయ నాయకుడు అంటే ఓడినప్పుడు తీసుకోవాలి, గెలిచినప్పుడు తీసుకోవాలి. ఓడిపోయినప్పుడు కుంగిపోకూడదు, గెలిచిపోయినప్పుడు ఎగిరి గంతేయకూడదు. ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఒకే స్టామినాతో ఉంటేనే ఆ పదవిలో ఏ పదవైనా, ఇప్పుడు ఆయనకి ఇచ్చిన బాధ్యత ఒక రకంగా ప్రతిపక్ష హోదాలో ప్రజల తరపున ఇప్పుడు కూటమిలో ఉన్న మూడు పార్టీలు సక్రమంగా పనిచేస్తాయా లేదా, ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటాయా లేదా, ప్రజల తరపున పోరాటం చేసి ఆ పార్టీలను ప్రశ్నించి నిగ్గదీసి నిలదీసి అడగాల్సిన బాధ్యతను ఇప్పుడు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు అని చెప్పి ఆ బాధ్యతను మనస్ఫూర్తిగా స్వీకరించాలి. అంతేగాని అధికారం కోల్పోయిందని బాధపడుతూ కూర్చుంటే ఈ 5 ఏళ్లు గతంలో 2014 నుంచి 2019 వరకు ఏ రకంగా శ్రమించారో మళ్ళీ ఇప్పుడు కూడా 2024 నుంచి 2019 వరకు ఆ రకంగా శ్రమిస్తేనే పడి లేచిన కెరటంలాగా మళ్ళీ దూసుకెళ్లే అవకాశం ఉంటుంది. లేదు నేను మేలుకోను, ఇక కోలుకోను, నేను చేసిందే కరెక్టు, ప్రజలే తప్పు చేశారు, ప్రజల చేతిలో నేను మోసపోయాను, రాజకీయ పార్టీలు ప్రజలను మోసం చేయడం కాదు, ఫస్ట్ టైం ప్రజలు రాజకీయ పార్టీని పథకాలను తీసుకొని జగన్ను మోసం చేశారు అని అనుకుంటే గనక ఇక అది అజ్ఞానం, అవివేకం అవుతుంది. లేదు ఏం జరిగిందో చేసిన తప్పులను ఒకసారి పరిశీలించుకుంటే మళ్ళీ అధికారం వచ్చే అవకాశం ఉంటుంది అనేది ఇప్పుడు తాజాగా రాజకీయ విశ్లేషకులు సైతం చెబుతున్నమాట.